హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతికి సింపుల్గా వేసుకునే ముగ్గుని వేసి చూపించాను. వాకిట్లో వేస్తే కలగా ఉండే శుభప్రదమైన సంక్రాంతి ముగ్గుని ముగ్గులు రాని వారు కూడా ఈజీగా వేసేయచ్చండి. ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి వీడియోని. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా సింపుల్గా బాగుంది కదండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.